అందరికీ తెలుసు కదా, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు ఎంత ఆసక్తిని రేపుతున్నాయో అదేవిధంగా బెట్టింగ్ రాయలకు కూడా మాత్రం అంతకన్నా ఎక్కువ ఆసక్తిని రేపుతున్నాయి. ఎందుకంటే ఏపీలో ఏ పార్టీ గెలుస్తుందా అని చెప్పేసి బెట్టింగ్ రాయలు అయితే అటు రెండు పార్టీల మీద రకరకాలుగా బెట్టింగ్లు వేస్తున్నారు. ఒకసారి టీడీపీ గెలుస్తుందని, ఒకసారి వైసీపీ గెలుస్తుందని. కాకపోతే చాలామంది ఏం చేస్తున్నారంటే, చాలామంది చాలా ఎక్కువ నాలెడ్జబుల్గా ఆలోచించి, మనందరికీ తెలుసు సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ యొక్క నాలుగైదు సంవత్సరాల్లో ఎలాంటి కరప్షన్ జరగలేదు. పైగా పైగా ప్రజలకు కూడా సంక్షేమ పథకాలు చాలా అందినాయి మరియు రకరకాల స్కూల్స్ బాగు చేసిండు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిండు. కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ప్రజల్లో అయితే ఎలాంటి వ్యతిరేకత లేదు. కూటమి బలంగా ఉన్నా కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత లేదు. కాబట్టి చాలామంది బెట్టింగ్ రాయలు మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మరియు వైసీపీకి అనుకూలంగా బెట్టింగ్లు వేస్తున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ కొన్ని సర్వేల ప్రకారం టీడీపీ మీద బెట్టింగ్లు వేసినా కానీ చాలామంది రకరకాల రకరకాలుగా ఆలోచించి మాత్రం వైసీపీ వైపే ఎక్కువ మంది బెట్టింగ్లు వేస్తున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క బెట్టింగ్ల విషయం అనేది ఒకసారిగా ఏపీ రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఓకే మరి, thank you.